శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. షార్ట్స్ అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో వీడియోస్ తీసుకున్నాను, కానీ దీన్ని వీడియో రూపంలోనే అప్లోడ్ చేస్తున్నాను. అదేమిటంటే, మా పిల్లలకి వారం రోజులు బట్టి నుంచి గంజి అన్నమే పెడుతున్నాను కదా, ఆ వీడియోలు షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేసిన విషయం మీకు తెలుసు. ఈరోజైతే ఎన్వి పెట్టాలి అని అనుకున్నామన్నమాట. అది చికెను మటను కాకుండా ఫిష్ పెట్టాలి, సీ ఫుడ్ అనేసి ఆలోచించుకుని సీ ఫుడ్ తేడానికి మా వారు వెళ్ళారు. ఆ రోజు మార్నింగ్ వెళ్ళారన్నమాట. మార్నింగ్ అంటే సిక్స్ అవ్వస్తుంది, కానీ శీతాకాలం కాబట్టి ఇంకా చాలా తొందరగా తెల్లవారటం లేదు కదా, అందుకే సూర్యోదయం అలా అవుతూ ఉందన్నమాట. ఆ ప్లేస్కి వెళ్ళారు. అక్కడ చేపలు పట్టుకుని వచ్చారన్నమాట. పీతలు కూడా రెండు తీసుకుని వచ్చారు. వాటిని చాలా సింపుల్ మెథడ్లో కర్రీ చేసేసాను. ఇక్కడ వీడియో వచ్చేసి అక్కడ చేపలు ఎలా అమ్ముతున్నారు, సముద్రము దగ్గరగా సముద్రపు ఒడ్డున అమ్ముతున్నారనమాట. ఎలా ఉందో లైవ్గా పెట్టేస్తాను చూడండి. మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. నేను కొన్నటువంటి చేపల పేర్లు మీకు తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. మీ ఊర్లో వాటిని ఏమంటారు, నేను చూపించినటువంటి చేపలు ఎంత రేటుకి కొనొచ్చో కూడా ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి.
బాడీ
ఇది పర్లేదు.
బాలేగలం బాబు.
ఆహా, ఇల్లు.
వెళ్ళాడి అంటే ఏం వెళ్తావా? ప్రసిద్ధం చూపిస్తాం.
అనుకుంటాను.
ఏటా అడగ కన్నేసుకెళ్ళిపోతున్నావా?
పదిహేను వందలు అవుతుంది.
ఇయ్యా ఈ పదిహేను వందలా?
మరి రెండు రెండు వందలు తీసుకుంటావా?
న్యాయంగా చెప్పాలి బేరం అడుగుతాలి.
మరి మరి ఎంత ఎంత
ఆ పదిహేను వందలు చెప్పా మరి నేను అడుగుతాను కదా.
అయ్యా అయ్యా ఎంత చెప్తే పోనేమో.
రెండు ఉన్నాయి పెద్ద కింద చిన్నవి.
ఎంతరా?
పదిహేను వందలు చెప్పాడు.
మడత ఎలా ఉంటాయి?
ఆ
మరి నా నచ్చింది.
ఆ.
చిన్న ఎంత అడుగుదాలి?
చిన్నయ్య ఇవి ఎంతమ్మయ్యే?
చెప్తాను.
ఇలా చూడు ఋషి కూర్చోమ్మా.
కాదు, ఏదో ఉన్నాయి అందులో.
మరి అవి బతికుంటాయి.
నువ్వు అడగ పెట్టు తెలదు.
అడుగుతాను.
పాలు అనుకుంటాను.
పీతలు మండపీత ఒకటి, బ్లూ కలర్లో ఉన్న పీతలు ఒకటి తెచ్చారు. అయితే ఇవన్నీ బతికే ఉన్నాయి. చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయ్యింది. ఆ రోజు గురువారం రామదేవుని కథ చదవడానికి వెళ్ళి తాంబూలం
కత్తుంది ఒకటి.
జాగ్రత్త అమ్మ.
అందుకోవడానికి వెళ్ళాను అనమాట. నేనేమో పూజా తాంబూలానికి వెళ్ళాలి, మార్నింగ్ క్యారేజీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనిచేసాను, అందుకే
ఇంకా వెనక్కి. ఇది మండపీత.
కస జాగ్రత్త కసంతే.
వీడియో పూర్తిగా తీయలేదు. కానీ కర్రీ చేసి మేము మార్నింగ్ పీతల కర్రీ తిన్నాము.
కసరమ్మా.
మధ్యాహ్నం నుంచి ఏమో ఫిష్తో
కనపడుతుందా మెదడులో?
ఏమంటారు?
పులుసు చేశాను. ఆ పేరేటో చెప్పండి మీరు ఫిష్ గురించి.
బాబు, ఇదే ఇదే బతుకుంది.
అయితే మరుసటి రోజు శుక్రవారం కదా, ఇంకా ఉంచలేదు, ఒకరోజు అవగొట్టేశాను.
అమ్మ, కిందకు పోతుంది, కిందకు పోతుంది.
మీ ఊర్లో వీటి రేట్ ఎంతో చెప్పండి కామెంట్లో.
ఫోన్లే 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 దిగింది. కాదు. అమ్మ, కవర్ నువ్వు వాడుకుంటావు అడిగిచ్చానా? కవర్ కావాలంటున్నాను.
ఏం కవరు ఇచ్చే మంచిదే చెడ్డదా? నాన్న పడసేమన్నారు, పడేయలేదా?
పడిచాను ఇది కవర్.
మెత్తగా వచ్చేస్తుంది, చేతికి వచ్చేస్తుంది. సింపుల్గా అయిపోతుంది.